ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో శుక్రవారం సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా ర్యాలీ నిర్వహించారు.
పట్టణంలోని గాంధీ మందిరం వద్ద నుంచి బజార్ వీధి దర్గా రోడ్డు మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడారు. దేశ భద్రతలో భాగంగా భారత సైన్యం ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడం గర్వించదగ్గ విషయమన్నారు. ఆపరేషన్ సింధూర్లో అసువులు బాసిన వీర సైనికులకు సంతాపం తెలిపారు. వారికి మద్దతుగా తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ ర్యాలీలో అన్ని మతాలకు సంబంధించిన వారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, పట్టణ వ్యాపారస్తులు మరియు భారీ ఎత్తున మహిళలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్, బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ రంగినేని కృష్ణయ్య పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట టౌన్లో ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ నాయుడుపేట కూటమి నాయకులు, అలాగే మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్, అలాగే నాయుడుపేట ప్రజలందరూ కూడా ఇవాళ నాయుడుపేట మండలంలో సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజుల ముందు ఊరికే పహల్గాంలో టూర్కని వెళ్ళిన ఎంతో మంది 28 మంది వరకు ప్రజల్ని, అమాయక ప్రజల్ని పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసి వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది. దీనికి మనందరం కూటమి నాయకులు కానీ, అలాగే భారతదేశపు ప్రజలందరూ కూడా దీనికి సంఘీభావం తెలుపుతూ అక్కడ మన పనిచేస్తున్న ఆర్మీ జవాన్లందరికీ కూడా మనందరం సపోర్ట్గా నిలబడుతూ భారతదేశపు ప్రజలు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా జవాన్లకి అండగా నిలబడుతున్నాం. వాళ్ళు పాకిస్తాన్ దేశం వాళ్ళు సరిహద్దుల్లో ఈ పోరాటం చేస్తుంటే మనం కూడా ఎదుర్కొంటాం. కానీ వాళ్ళు అమాయక ప్రజల్ని, టూరిస్ట్ కోసం వెళ్ళిన టూరిస్టులని అన్యాయంగా చంపినందుకు మన కూటమి నాయకులు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, అలాగే ప్రధాని మోడీ గారు, వీళ్ళకి ఎలాంటి ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా, ఇలాంటి అన్యాయాలు జరగకుండా ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి మేమందరం కూడా వాటిని సపోర్ట్ చేస్తూ మన ఆర్మీ సైనికులు మీరే చూశారు, గతంలో కూడా మురళీ నాయక్ అనే ఆర్మీ అతను కూడా ప్రాణాలు వదలడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావచ్చు, అందరు కూడా భారతదేశం ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా దీనికి సపోర్ట్ చేసి ఆ ఫ్యామిలీకి అండగా ఉంటూ భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుల్లో ఉందని తెలియజేయడానికే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశం జోలికి వస్తే ఏ దేశమైనా భయపడేలాగా మన అందరం భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని ఆర్మీలో ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా సపోర్ట్ చేస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.